ఓసీ నుంచి బీసీకి వచ్చాం. అదే పోరాటంతో ఇప్పుడు మనం ఓబీసీ కోసం పోరాడుతున్నామండి. మొన్న మొన్న జరిగినటువంటి ఢిల్లీలో రామ్మోహన్ నాయుడు గారు మన సపరేట్గా ఒక ఐదు కులాలకి, బీసీ కులాలకి ఓబీసీ సాధించడం కోసం సపరేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాన్ని దానికి నన్ను ముఖ్యంగా పిలిచారు. తర్వాత అది మనకి చాలా ఉపయోగపడిన మీటింగ్ అండి. అది ముందు ముందు త్వరలోనే ఓబీసీ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తర్వాత ముందు ముఖ్యంగా Rajahmundry గురించి మాట్లాడితే కమ్యూనిటీ హాల్ చాలా ఇంపార్టెంట్. Rajahmundry లో ఒక కమ్యూనిటీ హాలు ఇదివరకు లేదు. దాని గురించి మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం ద్వారా ఏదైనా స్థలం కానీ దొరికితే అది మనకు తప్పకుండా ఇస్తానని చెప్పారు. అది కొంచెం కష్టమని మన ప్రకాష్ గారు ఇప్పుడే అన్నారు. దాని గురించి మేము అనుకుంటున్నామంటే మనిషి మన ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబానికి ఒక గజం స్థలం కేటాయిస్తే మనం ఒక రెండు వందల గజాలు సరిపోద్ది అనుకుంటే మనకి ఆ రెండు వందల గజాలు రెండు వందల కుటుంబాలు ముందుకొచ్చి మనిషి గజం స్థలం ఇస్తే మనకి కమ్యూనిటీ హాల్కి ముందు స్థలం సేకరణ జరుగుద్ది. ఆ తర్వాత నెక్స్ట్ మనం మళ్ళీ బిల్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చండి. ఎంపీ గారి గ్రాంట్ నుంచి కానీ ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి చేసుకోవచ్చు. ముఖ్యంగా Rajahmundry కమ్యూనిటీకి, సిస్టమ్ కమ్యూనిటీకి స్థలం చాలా అవసరమని, కమ్యూనిటీ హాల్ చాలా అవసరమని కోరుకుంటున్నాం సార్.
ఇందులో మాకు కావాల్సిందిగా మా కమ్యూనిటీకి సంబంధించి మరి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది పెద్దలందరూ కూడా. దానికోసం మేము మా వంతు కృషి చేసి పెద్దలుగా మేము కూడా ఇప్పుడు రాజా గారు మంచి సలహా ఇచ్చారు. మనిషి ఒక గజం అంటే పెద్ద పనేం కాదు, ఎందుకంటే ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అవుతుంది. అలా ఒక గజం రెండు వందల మంది కుటుంబాలు వేసుకుంటే చాలా బాగానే ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మా వంతు అందరం కూడా కృషి చేసి ఇందులో కూడా ఈ రెండు వందల మందిలో కూడా మన మా కమ్యూనిటీని అభిమానించి ఇచ్చే వాళ్ళని కూడా కొంతమందిని పెద్దలను కూడా మేము గ్యాదర్ చేసి వాళ్ళ దగ్గర కూడా కొంచెం ఫండింగ్ తీసుకుని ఈ కమ్యూనిటీ హాల్ని తొందరలోనే మరి స్థాపిస్తామని చెప్పేసి అనుకుంటున్నాం.